Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్ రెసిపీ అండి. కేవలం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే పచ్చడి రెసిపీ అండి. ఆయిల్ వాడకుండా, స్టవ్ ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా కేవలం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ముందుగా కావాల్సిన పదార్థాలు పది పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఐదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్లోకి పది పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే నీట్గా వాష్ చేసుకొని గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే నోరు బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి అప్పటికప్పుడు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒట్టి చింతపండు వేసుకోండి, వాటర్ ఏమీ వేయద్దు. అండ్ అలాగే సగభాగం ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిగతా సగభాగం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిగతా సగభాగం కూడా ఆనియన్ ముక్కలు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. కావాలనుకున్న వారు తాలింపైన పెట్టుకోవచ్చండి, లేదు అన్న ఇలాగైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకైతే ఇలాగే ఇష్టము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తాలింపు పెట్టుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, నిల్వ ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఇన్స్టాంట్ పచ్చిమిర్చి పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీకు ఏ వీడియోస్ కావాలన్నా నా ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.